గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి, మన ఊరిలో బడి ఈడు వయసున్నటువంటి పిల్లలందరినీ కూడా మన ఊరి సర్కారు బడిలోనే చేర్పించండి. ఉన్నతమైన విద్య, అత్యున్నతమైనటువంటి విలువలు నేర్పించే మన ప్రభుత్వ పాఠశాలల్లో మన పిల్లలను చేర్పిద్దాం.
నమస్కారం అండి హెడ్ మాస్టర్ గారు. మన ప్రభుత్వ పాఠశాలలో మన పిల్లల కోసం ఏ ఏ వసతులు కల్పిస్తున్నారో వివరిస్తారా? తప్పకుండానండి. మన ఊరిలో 1 నుంచి 5 తరగతి వరకు, అలాగే 6 నుంచి 10వ తరగతి వరకు ప్రైమరీ స్కూలు మరియు హై స్కూలు ఉన్నాయి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయబడుతూ ఉంది. మన ప్రభుత్వ పాఠశాలలో చేరినటువంటి విద్యార్థులందరికీ కూడా ఎన్నో సౌకర్యాలు ఉచితంగా కల్పిస్తున్నాం. అవన్నీ కూడా మీకు సవివరంగా వివరిస్తాను. మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మన సర్కారు బడిలో, అంటే మన ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి మీరందరూ సహకారం అందించాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ప్రతి విద్యార్థికి పాఠశాల ప్రారంభంలోనే 2 జతల యూనిఫారంలు ఉచితంగా అందిస్తాం. 1 నుంచి 10 తరగతుల వరకు చదువుకునే విద్యార్థులందరికీ ఉచితంగా పాఠ్య పుస్తకాల పంపిణీ. స్వచ్ఛంద సంస్థల సహకారంతో విద్యార్థులందరికీ సంవత్సరానికి సరిపడే నోటు పుస్తకాల పంపిణీ ఉచితం. అలాగే tie, belt, badge, school bag, water bottle అన్నీ ఉచితంగా అందిస్తున్నాం. ఆధునిక సాంకేతికతకు అనుగుణంగా 1వ తరగతి నుండే డిజిటల్ విద్యా బోధన. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ. విద్యలో వెనుకబడిన వారికి ప్రత్యేక తరగతులు, విశాలమైన తరగతి గదులు, విద్యార్థులు కూర్చోవడానికి సుఖవంతమైన బెంచీలు, బల్లలు. చదువుతో పాటు లోకజ్ఞానాన్ని పెంపొందించుట, ప్రాజెక్టులు నిర్వహించుట, విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందించుట, ఉల్లాసం ఉత్సాహంతో పాటు విద్యార్థులలో ఐకమత్యాన్ని పెంపొందించి జట్టు పనిగా ప్రతి ఒక్కరిని కలిసి పని చేయించుట, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయుట, ఆసరాగా నిలుచుట, ప్రథమ చికిత్స నిర్వహించుట, తోటి వారికి సహాయం చేయుట, ఇతరులను దూషించకుండుట, దుర్వ్యసనాలకు పాల్పడకుండుట మొదలైన ఎన్నో రకాలైనటువంటి నైతిక విలువలను ప్రభుత్వ పాఠశాలలో నేర్పిస్తాం. శారీరక దృఢత్వం కోసం ఆటలు ఆడించటము, మంచి చూచిరాత నేర్పించటము, చిత్రలేఖనం నేర్పించటము, ఒకరికి ఒకరు సహకరించుకోవటము, పోటీతత్వాన్ని అలవర్చుకోవటము, విజయం కోసం ప్రాకులాడటము, యోగా, మానసిక శిక్షణ, వ్యాయామము తదితర అన్ని అంశాలలో కూడా ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైన ఉపాధ్యాయుల చేత ప్రతిరోజు శిక్షణ ఇవ్వబడుతుంది.
విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా ప్రతిరోజు శుచికరమైన, రుచికరమైన మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాం. ఎంతో రుచికరంగా విద్యార్థులందరూ పాఠశాలలోనే వేడివేడిగా భోంచేస్తున్నారు. ప్రతిరోజు వివిధ రకాలైనటువంటి వంటకాలతో విద్యార్థులకు సమతుల్య ఆహారాన్ని అందించటంతో పాటు వారానికి 3 కోడిగుడ్లు అందిస్తున్నాం మధ్యాహ్న భోజన పథకం ద్వారా. అలాగే జవహర్ బాల ఆరోగ్య రక్ష పథకం కింద విద్యార్థులకు ప్రతి సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. బాలికలకు, బాలురకు వేరువేరుగా పరిశుభ్రమైనటువంటి మరుగుదొడ్ల నిర్వహణ, వినూత్నమైనటువంటి విద్యా బోధన కోసం ఎన్నో రకాలైన బోధనాభ్యసన సామగ్రి చేత అందంగా తీర్చబడిన తరగతి గదులు. విజయమే ప్రథమ లక్ష్యం, అభివృద్ధే అంతిమ లక్ష్యంగా విద్యార్థులను తయారు చేసి IIIT Basara లాంటి ఎన్నో ఉన్నతమైనటువంటి విద్యా సంస్థల్లో చేర్పిస్తున్న పాఠశాలలు మన ప్రభుత్వ పాఠశాలలు. అందుకే మన గ్రామంలోని బడియేడు పిల్లలందరినీ మన ఊరి ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి. Thank you head master గారు. ఇన్ని వసతులు కలిగినటువంటి ఇంత మంచి ప్రభుత్వ పాఠశాలలోనే మేము కూడా మా పిల్లల్ని చేర్పిస్తాం. అలాగే మా చుట్టుపక్కల విద్యార్థులందరినీ కూడా మన గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడానికి మా వంతు సహకారం అందిస్తాం. ప్రభుత్వ పాఠశాలలు వర్ధిల్లాలి.
సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్నో నేర్చుదాము. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది.